అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు కనిపిస్తుంది. ఈరోజు మీకు నచ్చిన అందమైన స్త్రీతో బయటికి వెళ్ళి సినిమాలు షికార్లని జాలీగా గడపగలుగుతారు. ఈరోజు మీరు ఎక్కువగా ఒంటరిగా సమయం గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈరోజు మీకు ఆ సమయం అయితే దొరకదు. అయితే మీరు మీ ప్రియమైన వారితోటి సమయం గడిపే అవకాశాలు మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎవరైనా సరే ఈరోజు మీకు పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండటం అనేది చాలా ఉత్తమం. దీని ద్వారా మాత్రమే మీ పనులు అనేది విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆటంకాలు, విభేదాలు రాకుండా చూసుకోవాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఇతర వ్యక్తులతోటి సంభాషించేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఈరోజు రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా మరి చూసినట్లయితే కనుక ఉత్సాహంగా ప్రయత్నాలను సాగించే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు చాలా బాగా కలిసి వస్తాయి. ఆర్భాటాలకు విపరీతంగా వ్యయం ఖర్చు చేస్తారు. కష్టం అనుకున్నటువంటి పనులు సానుకూలమవుతాయి. ఆందోళన కలిగించిన సమస్య అనేది తొలగించబడుతుంది. ఇంటి విషయాలపైన దృష్టి పెట్టడం జరుగుతుంది. వ్యవహార ఒప్పందాలకు అనుకూలంగా ఉంటుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ముఖ్యమైనటువంటి పత్రాలు కూడా అందుకోవడం అనేది ఈరోజు రాశి వారికి అయితే జరుగుతుంది. కొన్ని ప్రాజెక్టుల్లో కూడా చాలా మంచి మరి ప్రవర్తన కారణంగా దాంట్లో విజయవంతులు అవుతారు. రావలసినటువంటి ధనం అనేది చేతికి అందుతుంది. పరిస్థితులు చక్కబెట్టగలుగుతారు. మాట నిలబెట్టుకుంటారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. వాయిదా పడిన పనులు ఎట్టకేలకు పూర్తవుతాయి. ఫోన్ సందేశాలు పట్టించుకోవద్దు. ఆత్మీయులతో కాలక్షేపం చేయడం జరుగుతుంది. వివాహ యత్నం ఫలిస్తుంది. మీ అభిప్రాయాలను పెద్దల ద్వారా తెలియజేయండి. నోటీసులు అందుకుంటారు. కార్యక్రమాలు ముందుకు సాగవు. వేడుకల్లో పాల్గొనటం జరుగుతుంది. ఈరోజు ఈ రాశివారు మాత్రం ఎక్కువగా మరి ఉద్దేశం ప్రకారం పనులు చేయడం సాధ్యమవుతుంది. పని నుండి విశ్రాంతి తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను వెతుకుతూ ఉంటారు. జీవిత భాగస్వామిక ఖర్చును పూర్తి చేయడం కొరకు ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు చేస్తారు. ఇక సంబంధాల విషయానికి వస్తే కొన్ని తప్పు నిర్ణయాలు మిమ్మల్ని కుటుంబం నుండి దూరం చేస్తాయి. సమయాన్ని బట్టి ప్రవర్తన కొనసాగించాల్సి ఉంటుంది. సంబంధాలలో సహకారాన్ని కొనసాగిస్తారు. పోస్టు ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశివారు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలను సాధించగలుగుతారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ఈరోజు ఈ రాశి వారు కొన్ని అవిశ్రాంతిగా శ్రమించడం జరుగుతుంది. యత్నాలు ప్రోత్సాహకరంగానే సాగుతాయి. ఆదాయం బాగుపడే లక్షణాలు ఉన్నాయి. మొండి బాకీలు సైతం వసూలవుతాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు కేవలం ప్రయోజనం మాత్రమే దరిచేరుతుంది. అండ్ ఈరోజు పనులు బాధ్యతలు కూడా కొన్ని అప్పగించబడతాయి. ఇతరులను మీ విషయాలకు దూరంగా ఉంచాలి. వేడుకకు సన్నాహాలు సాగిస్తారు. బంధుత్వాలు బలపడతాయి. పత్రాల రెన్యువల్లో జాప్యం తగదు. ఈరోజు రాశి వారికి మాత్రము చూసినట్లయితే కనుక ఎక్కువగా మరి ప్రేమికులకైతే శుభదినముగానే కనిపిస్తున్నది. ప్రేమ వివాహం అయితే సఫలీకృతం అవుతుంది. ఆటంకాలను తొలగించబడతాయి. అనారోగ్య సమస్యలు ఉన్న వారు మాత్రం మందులను సేకరించాల్సి ఉంటుంది. ఎక్కువగా మహిళలకు మరి రక్తహీనత వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఎక్కువగా మరి హిమోగ్లోబిన్ ఉన్న ఆహార పదార్థాలను మాత్రమే సేకరించాల్సి ఉంటుంది. ఎక్కువగా లక్కీ సంఖ్య 85 మరియు లక్కీ కలర్ అయితే మరి ఆలివ్. ఇక పరిహారంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొనుట చాలా శుభప్రదంగా ఉంటుంది. మరియు ఉన్నటువంటి ఆటంకాలు, విభేదాలు, సమస్యలు అనేవి పరిష్కరించడానికి మార్గం అనేది మీకు సులువుగా లభిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.